Welcome to New TV Telugu. AP రాజకీయాలు ఆసక్తికరంగా మారాయి. కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది కాలం పూర్తవుతుంది. ఇటు వైసీపీ హయాంలో చోటు చేసుకున్న అక్రమాలపై కేసులు నమోదయ్యాయి. ఆ పార్టీ ముఖ్య నేతలకు ఉచ్చు బిగుస్తోంది. లిక్కర్ కేసు సంచలనంగా మారింది. ఈ కేసులో వైసీపీ మాజీ ముఖ్య నేత సాయిరెడ్డిని సిట్ విచారణ చేస్తోంది. కాగా సాయిరెడ్డి ఈ కేసు విచారణ వేళ టీడీపీ ముఖ్య నేతతో రహస్య మంత్రాంగం చేశారని ఆరోపిస్తూ వైసీపీ ఒక వీడియో విడుదల చేసింది.
లిక్కర్ కేసులో పలువురు వైసీపీ నేతల ప్రమేయం పైన విచారణ సాగుతోంది. ఇందులో సాయిరెడ్డి, మిథున్ రెడ్డి సైతం విచారణ ఎదుర్కొంటున్నారు. ఇప్పటికే పలువురిని అరెస్టు చేశారు. కాగా సాయిరెడ్డి ఈ కేసు విచారణ వేళ టీడీపీ ముఖ్య నేతతో రహస్య మంత్రాంగం చేశారని వైసీపీ ఆరోపిస్తోంది. ఈ మధ్యకాలంలో జరిగిన మీడియా సమావేశంలో సైతం సాయిరెడ్డి లక్ష్యంగా జగన్ కీలక వ్యాఖ్యలు చేశారు. టీడీపీ కూటమికి మేలు చేసేందుకే తన రాజ్యసభ పదవికి రాజీనామా చేశారని జగన్ ఆరోపించారు. ఇక ఇప్పుడు వైసీపీ తమ పార్టీ సోషల్ మీడియా వేదికగా ఒక వీడియో విడుదల చేస్తుంది. అందులో సాయిరెడ్డి లిక్కర్ కేసు విచారణ వేళ టీడీపీ ముఖ్య నేతను కలిశారని ఆరోపణ చేస్తూ పలు అంశాలను ప్రస్తావించింది. వైసీపీ చేసిన ట్వీట్లో విజయసాయిరెడ్డి అమ్ముడు పోయాడనడానికి పక్కా ఆధారాలు అంటూ కొన్ని అంశాలను ప్రస్తావించింది. మద్యం కుంభకోణంపై సిఐడి విచారణకు కొన్ని గంటల ముందు రహస్య సమావేశం జరిగినట్లు పేర్కొంది. తాడేపల్లి పార్క్ విల్లాలో విల్లా నెంబర్ 27కు సాయంత్రం 5:49 విజయసాయిరెడ్డి వచ్చారని వివరించింది. 13 నిమిషాల తర్వాత అదే విల్లాకు టీడీపీ నేత టీడీ జనార్దన్ వచ్చినట్లు పేర్కొంది. 45 నిమిషాల పాటు రహస్య మంతనాలు జరిగాయని విశ్లేషించింది. కాగా విచారణ ముగిసిన వెంటనే మీడియా ముందు వైఎస్ జగన్పై విమర్శలు, విషపు వ్యాఖ్యలు చేశారని చెప్పుకొచ్చింది. ఇది నమ్మక ద్రోహం కాదా అంటూ ప్రశ్నించింది. కాగా సాయిరెడ్డి ఇప్పుడు వైసీపీ చేస్తున్న ఈ ఆరోపణలపైన ఎలా స్పందిస్తారనేది చూడాలి.